భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ను కూటమి పార్టీ నేతలు ఘనంగా సత్కరించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీ సరస్వతి ఆడిటోరియంలో కూటమి నేతల నేతృత్వంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు కోలా ఆనంద్ను ఘనంగా సత్కరించారు. ఉపాధ్యక్షులుగా అవకాశం కల్పించిన పార్టీ అధ్యక్షులు పిఎన్ మాధవ్, రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్ తదితర నేతలకు కోలా ఆనంద్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, కూటమి నేతలు చంద్ర, మునిరాజా యాదవ్, రమేష్, కిషోర్, గుర్రప్పశెట్టి, సుబ్బయ్య, విజయ్ కుమార్, విజయ్ సాయితో పాటు భారతీయ జనతా పార్టీ పదాధికారులు, మండలి నేతలు పాల్గొన్నారు.
సారథ్యం పేరుతో మాధవ్ గారి యొక్క రాష్ట్ర వ్యాప్త అన్ని జిల్లాలు కూడా పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో తిరుపతి జిల్లాలో ఇటీవల పన్నెండవ తారీఖు ఆగస్టు పన్నెండవ తారీఖు తిరుపతి జిల్లాలో జరిగినటువంటి తిరుపతి నగరంలో జరిగినటువంటి పాదయాత్ర కావచ్చు, అటు తర్వాత జరిగినటువంటి విస్తృత స్థాయి కార్యకర్తల సమ్మేళనం కావచ్చు, వారికి స్వాగతం పలికినటువంటి తీరు కావచ్చు, మొత్తం కూడా ఈ ప్రాంతంలో జరిగిన ఇతర జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాలన్నిటికంటే కూడా అత్యంత మిన్నగా తిరుపతి జిల్లాలో జరిగినటువంటి సారథ్యం కార్యక్రమం విజయవంతమైనటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, నేను ఇందాక చెప్పినట్లు అతిపెద్ద రాజకీయ ప్రాంతానికి చెందినటువంటి సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం కలిగి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్న ఒక మాస్ లీడర్ గా పేరు సంపాదించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీకి తిరుపతి జిల్లాలోని పార్టీ కార్యక్రమాల్లో తనదైనటువంటి శైలిలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ జిల్లా పార్టీకి అండదండలు అందిస్తూ ప్రతి కార్యకర్తకు నిత్యం అందుబాటులో.
ఉపాధ్యాయుల వృత్తి చాలా పవిత్రమైందని, తల్లిదండ్రుల తర్వాత దైవం కన్నా గొప్పగా గురువు పరిగణించబడుతున్నారని, విద్యార్థిని విద్యార్థులను భావి భారత ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని టీటీడీ పూర్వపు పాలక మండలి చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి అన్నారు. తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని చదలవాడ విద్యా సంస్థల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చదలవాడ విద్యా సంస్థల్లో పనిచేసే అధ్యాపకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి మాట్లాడుతూ ఉపాధ్యాయుల వృత్తి చాలా పవిత్రమైనదని, తల్లిదండ్రుల తరువాత దైవం కన్నా గొప్పగా గురువు పరిగణించబడుతున్నారని, విద్యార్థిని విద్యార్థులను భావి భారత ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన గురుతర బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని టీటీడీ పూర్వపు పాలక మండలి చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి అన్నారు. ఈ కార్యక్రమంలో చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ భాస్కర్ పటేల్, కళాశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెదనాయన, మా నాయన రెండోవాడు. అలిమెలి ఎంఎస్ రెడ్డి గారిది కూడా ఆ ఊరే. సినిమాల్లో మీ పేరు వినుంటారు. శ్రమను నమ్ముకొని పైకి వచ్చినటువంటి కుటుంబం. మా అమ్మ పరమ భక్తురాలు. ఈరోజు మీ అందరి ముందు కూర్చొని ఈ అవకాశం నా జీవితంలో నాకు వచ్చిందంటే అది మా అమ్మ దయ. ఇక్కడ ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత నేను మా అమ్మని తీసుకొచ్చాను. మా అమ్మ కంచికి, ఏర్పేడికి, సుఖబ్రహ్మాశ్రమంకి ఎక్కువ వెళ్ళేది. అన్ని ఊళ్ళలో ఆమెకు ఒక సింగిల్ బెడ్రూమ్ కట్టించాను నేను. ఇప్పుడు కూడా ఉన్నాయి. రిపేర్లు మేమేం చేస్తున్నాం. మా అమ్మ మా మమ్మల్ని నడిపించిన తీరు మా నాయన చ ఏమనేవాడు కాదు. మా అమ్మ ఎక్కువ దబాయించేది. దబాయించకపోతే మేము సరైన మార్గంలో వచ్చున్నామేమో. నేనైతే ప్రతి ఒక్కరికి చెప్తాను, శ్రమపడండి, సాధించండి, మిమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులకు ఆనందాన్ని అందించండి అని వచ్చిన ప్రతి స్టూడెంట్కి చెప్తాను. శ్రమను నమ్ముకున్నవాడు తప్పకుండా అంతిమ విజయం ధర్మాన్ని దయగా చూడాలి. ముందు అన్నీ ఉంటాయి, గొడవలు ఉంటాయి, గొడవలు లేకుండా ఉండవు. అందులో నేను రాజకీయాల్లో నుంచి వచ్చిన వాడిని. నాకు ముగ్గురు అన్నలు, వాళ్ళ తమ్ముళ్ళు, నేను వాళ్ళ అన్నని. నన్ను చాలా ప్రేమగా చూశారు. ఏ సమస్య వచ్చినా మా తమ్ముడిని అడిగి చెప్తామని వాళ్ళు ముగ్గురు. ఆలోచిస్తాం మేము కూర్చొని, మా తమ్ముడు కూడా చెప్పాలి కదా, మేము మేము ఏరే పోలేదు, ఈరోజు కూడా ఏరే పోలేదు. మీకు ఏం కావాలనో తిరుపతికి తీసుకొచ్చాను. గూడూరు, చెన్నూరు, నాయుడుపేట, సూళ్ళూరుపేటలో మా ప్రాపర్టీస్ ఉన్నాయి, వెంకటగిరిలో కూడా ఉన్నాయి. మీకేం కావాలో చెప్తే అవి కూడా ఇస్తానని. నువ్వు మాకు తమ్ముడుగా ఉండడమే మాకు అదృష్టం.
మీతో ఎవరికి భాగాలు ఇవ్వద్దు, ఇబ్బంది పడద్దు అని చెప్పేవాళ్ళు. అన్నీ ఇచ్చాడు దేవుడు నాకు. ఉండాల్సిన ఇద్దరిని లేకుండా చేశాడు. చాలాసార్లు చెప్పారు మీకు అందరికీ. నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి ఇందిరాగాంధీ భక్తుడిని నేను. I know personally Indira Gandhi, Rajiv Gandhi, Sanjay Gandhi. ఢిల్లీకి ఎక్కువ వెళ్ళేవాడిని, భాష రాదు నాకు. రాజకీయాల్లో ఈ రోజుకి ఒక్క రూపాయి డబ్బు కానీ ఒక్క ఆస్తి కానీ దాని జోలికి నేను వెళ్ళను. రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి పబ్లిక్ యాక్షన్లో బిడ్ చేసి కొన్నాను ఈ ప్రాపర్టీని. ఇక్కడ రైల్వే స్టేషన్ తెచ్చేదానికి చాలాసార్లు వెళ్ళాను ఢిల్లీకి. అక్కడ రైల్వే స్టేషన్లో సాయంత్రం అయ్యేసరికి ఈస్ట్లో కానీ వెస్ట్కి ఎవరు పోరు. రేణిగుంటలో కొంచెం పర్వాలేదు కానీ ఈస్ట్లో ఒకరి మీద ఒకరు నిలబడి ఉండేవాళ్ళు. చాలామంది సూట్ కేసులు మార్పులు చేసి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఆ రోజుల్లో ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలని నీలం సంజీవ రెడ్డి గారు ఐదు వందల ఎకరాలు కొన్నాడు మన ఎదురుగ్గా, ఆ రైల్వే గేట్ నుంచి మనల్ని దాటిపోయేదాకా. అది ఈరోజు రైల్వే ప్రాపర్టీ. స్టేషన్ ఇక్కడ పెట్టాలని చాలాసార్లు తిరిగాను రైల్వేలో అందరినీ పట్టుకొని. రైల్వే మినిస్టర్ని ఒకరోజు కలిశాను. దానికి కారణం కళ్యాణోత్సవం లడ్లు బాగా నాకు ఉపయోగపడ్డాయి ఢిల్లీలో, నాకు భాష రాకపోయినా. తిరుపతి ఆయన వచ్చాడంటే ప్రసాదం తెచ్చాడు అనేవాళ్ళు. ఎనభై బుక్ చేసి యాభై బుక్ చేసి పోయేవాడిని. అందరికీ మనిషికి ఒక లడ్డు ఇచ్చేవాడిని. ఇంకేం పనే లేదు. మనం కలియుగ వైకుంఠంలో ఉన్నాం, వేదాలకు నిలయమైనటువంటి తిరుపతిలో ఉన్నాం. ఇక్కడ పుట్టడం కానీ ఇక్కడ జీవించడం కానీ మనకు పూర్వజన్మ సుకృతం. దయ ఉంచి మీకు అందరికీ రెండు చేతులు ఇస్తే నమస్కరించి చెప్తున్నా. చదువు చెప్పే దాంట్లో అతి అతి పవిత్రమైనటువంటిది టీచర్. ఆ వృత్తి చేసే వాళ్ళకి తల్లి, తండ్రి, గురువు, దైవం ఆఖరికి వెళ్ళిపోయాడు. చాలా పవిత్రమైనటువంటి జాబ్ చేస్తున్నారు మీరందరూ, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా.
మీకు భగవంతుడు టీచర్గా మీకు జన్మనిచ్చినందుకు మీకున్న శక్తి ఎంతోమంది జీవితాల్లో దీపం వెలిగిస్తారు. మీరు తల్లిదండ్రులు జన్మనిస్తే మీరు వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకెళ్ళేదానికి ఉపయోగ ఉపయోగపడేదానికి, వాళ్ళ కుటుంబాలకే కాకుండా జాతికి, దేశానికి ఉపయోగపడేదానికి చాలామంది మీ మీలో మీరు ఉత్తేజపరిచిన దానివల్ల, మీరు చదువు చెప్పిన దానివల్ల ఉన్నతమైన శిఖరాలు అందుకుంటారు. మీ కళ్ళ ముందే మీరు చదువు చెప్తానే ఉంటారు. మీరు మీరు పెట్టిన వాళ్ళు విమానాల్లో తిరుగుతూ ఉంటారు. శక్తివంతమైనటువంటి మీకు ఇచ్చాడు భగవంతుడు. టీచర్ అనేది మహోన్నతమైంది. ఎన్ని జన్మలకి ఈరోజు కూడా మేము మాకు చెన్నూరు హై స్కూల్లో చెప్పిన చదువు, కావలి కాలేజీలో చదువుకున్న చదువు, ఈరోజు తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్న చదువు మాకు ఉపయోగపడింది, ధైర్యాన్ని ఇచ్చింది, ఏదైనా చేయాలన్నటువంటి తత్వాన్ని ఇచ్చింది. భగవంతుడు అనేవాడు ఉన్నాడన్నటువంటి మాటని దాంట్లో కడసారిగా మాకు అందించింది. మీరు లెక్కలేనితనంగా వ్యవహరించి సరి సరిగా మీరు అనుకున్న చేయలేకపోతే వాళ్ళు ఏమన్నాయ్యారు కానీ మిమ్మల్ని మీరు చెడ్డ చేసుకున్న వాళ్ళు అవుతారు. అవన్నీ చెప్పొద్దంటారు మా ప్రిన్సిపాల్ గారు. ఏదంటే అది మాట్లాడతాను కాబట్టి నేనేదో నా నన్ను గురించి అన్నా చెప్పిపోదామని నేను వచ్చాను. అలివిల్లో పది కిలోమీటర్ల ఎత్తులో నరసింహ నరసింహస్వామి కొండ కట్టాను, గుడి కట్టాను. కృష్ణ అది ఎట్టయినా నువ్వు చేయాలిరా అన్నది మా అమ్మ. నీళ్ళు పోసుకొని తొమ్మిదో నెలలో నేను కడుపులో ఉన్నానంట. మమ్మల్ని అందరినీ చదివించాలని అలిమిల్లో చదువు లేదు. గూడూరు పోయే చెన్నూరులో మాకు ఆస్తులు ఉన్నాయి. చెన్నూరు పోయారంట. ఆ గుడికి పోయి టెంకాయ కొట్టుకొని కొండ ఎక్కి నడిచి నరసింహస్వామిని చూసి నేను వెళ్ళి చూశాను. ఎక్కడైనా కొండ మీద కూడా నరసింహస్వామి ఉన్నాడు కానీ లక్ష్యం లేదు. అలిమిలి గుడిలో లక్ష్య సమేతుడై ఉన్నాడు. ఈరోజు కూడా ఇంతసేపు చూసినా తనివి తీరదన్నమాట. విపరీతమైన జనం వస్తారు. ప్రతిరోజు పెట్టండి అంటే కాదు కాదు, వాళ్ళు కూలీనాలి చేసుకునేవాళ్ళు శనివారం ఏర్పాటు చేస్తామంటారు అక్కడ ఉండే నిర్వాహకులు. నేను ఈరోజు చెప్పొచ్చాను, మీరు జరపకపోయినా నేను మనుషులను పెట్టి జరిపిస్తాను, ప్రతిరోజు జరగాల్సిందే, జరిపించాల్సిందే అని చెప్పొచ్చాను.
చాలా బాగా వచ్చింది. మిమ్మల్ని కూడా తీసుకుపోదాం అనుకున్నాను, కానీ ఈ స్కూల్ బస్సులు ఉన్నాయి కదా ఆదివారం అంత కాలేజీ వాళ్ళని, మరలా నాకు భయం వేసింది. బస్సులు రోడ్లు సరిగా లేవు, వెంకటగిరి రోడ్డు ఏమన్నా ప్రాబ్లం వస్తే కొత్త గొడవ ఒకటి తగిలించుకున్నామని అవుతానేమోనని
లేదు, తీసుకుపోదాం సార్, ఒకసారి తీసుకుపోదాం సార్.
అని భయపడ్డాను నేను. ఏది ఏమైనా మాకు సంపత్తో కూడా కంచి పెద్ద స్వామి మీకు ఆంధ్రలో ఈరోజు ఇంత పెద్దవాడిని అయ్యేదానికి కారణం వినాయకుడు ఉన్నటువంటి మొఫెట్స్. ఎన్నోసార్లు దీని ముందు నడిచిపోయాను, నాయుడుపేట నుంచి నడిచి వచ్చాను. నాకు అలవాటు అప్పుడప్పుడు కొండకు పోయి కొండకు కూడా నడిచిపోతాను. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు చాలామంది వచ్చారు ఈ ఊరికి. మా అమ్మ దయ వల్ల నన్ను ప్రత్యేకంగా చూశాడు ఆయన. నాకే కొరత లేదు. ఈ మధ్య ఆరోగ్యం కూడా కొంచెం రెండు మూడు రోజులు బాగలేకుంటే చాలా భయపడ్డారు మా వాళ్ళు కూడా. నేను చెప్పాను, గంట ఆయన గంట కొట్టేదాకా ఉండ ఉంటాం కదా, ఎవరు భయపడబాకండి అని. ఏది ఏమైనా మేము ఒకటే మనం చేస్తున్నా, శ్రమ నమ్ముకోమని, బిడ్డల జీవితంలో వెలుగు తీసుకొచ్చేదానికి మీ వంతు కృషి చేయమని, అది మీ బిడ్డలకు ఉపయోగపడుతుందని. చాలామంది మీ బిడ్డలు కూడా చదవరు. పండిత పుత్ర పరమసుంట అని వాళ్ళు తిరుగుతూ ఉంటారట. శ్రమపడండి, సాధించండి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ తల్లిదండ్రులకు ఆనందాన్ని అందించండి. హృదయపూర్వకంగా మనం చేస్తున్నాను. టీచర్స్ డే చెప్పాల్సిందేమో సర్వేపల్లి రాధాకృష్ణ గురించి చెప్పాలి మీకు. నేను రాజకీయాల నుంచి వచ్చిన వాడిని, మహానుభావుడు నాకు పరిచయం లేదు, కానీ నేను ఆయన్ని చూశాను. టీచర్ అంటే అట్లా ఉండాలి. ఇక్కడ మన దగ్గరగా తిరుత్తల్లో పుట్టాడు మహానుభావుడు ఆయన. చాలామంది ఈ తెలుగు జాతిలో ఉన్నటువంటి భక్తి, శక్తి, యుక్తి, ఎడ్యుకేషన్ అన్నీ ఏ కులంలో ఉండవు. దేనికైనా మనమే ముందు. మోస్ట్ ఇంటెలిజెంట్ పీపుల్ ఎవరన్నా ఉన్నారంటే సౌత్ ఇండియాలో మనమే. కాబట్టి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపమని నన్ను నమ్ముకొని చేరారు. ఈరోజు ఒక అంకణం విలువ ఎంతో మీకు తెలియదు. రైల్వే స్టేషన్ వస్తుందనంగా పది రేట్లు పెరిగింది. అది ఎంత పెరిగినా మా కుటుంబానికి పది మందికి ఉపయోగపడే కార్యక్రమం ఉండాలి, మా వాళ్ళు చేయాలి. అది మా కోరిక, మా అమ్మ కోరిక, మా అమ్మ దీవెన. దానికోసం కష్టమైనా నేను వచ్చాను. నా కష్టంలో భాగం పంచుకోమని, మీదుగా చూడమని మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ, సార్ చెప్పినట్టు సన్మాన కార్యక్రమంలో అది వదిలేసి సాయంత్రం దాకా చెప్తుంటాను, అందుకు అది చెప్పు ఇది చెప్పు. కాబట్టి మీటింగ్లో కూడా ఎక్కువ మాట్లాడేవాడిని నేను నెల్లూరులో. నేను జిల్లా పరిషత్తులో పదిహేను ఏళ్ళు opposition leader.
Of all, my apologies, we are very late today uh, due to unavoidable circumstances. Uh, better late than never. If not fifth September, at least we are doing it on uh, sixth September. Uh, so when we thought a week back, uh, we decided no, we will have to commemorate uh, fifth September on fifth September, but uh, incidentally, there was another public holiday, so we had to reschedule it for today. A uh, couple of things. Uh, today, I think nine of you uh, would be felicitated, appreciating your contribution during the year twenty-four twenty-five. Uh, it's like first amongst equals. Okay? Uh, not that the remaining faculty members here are uh, inferior to anyone else, but as uh, Jeffrey Archer rightly said, I think exactly thirty years back, there's a very interesting novel called First Amongst Equals. So those nine faculty members, uh, you know, we would uh, appreciate them today. So vis-a-vis, it's like appreciating uh, each one of us and to commemorate uh, the Teachers' Day. And also I must appreciate the heads of the departments. So when I requested them uh, to nominate faculty members, so I have given about five, six criteria, and specifically and categorically asked them uh, to do it unbiasedly. Okay, and also desist and resist from self-nominating. Okay, if possible, uh, you avoid uh, being uh, the nominated member on a self basis. So I also thank the heads of the departments. Uh, I hope uh, they have done reasonably rational judgment in terms of the contribution of their colleagues in the department. Because I was not here for the last one year, so it was very difficult. And I know subjective judgments sometimes can be very dangerous. So it has to be objective. Uh, in the times to come, we will definitely make uh, objective judgment of contribution of a faculty uh, in the department uh, and across the institution also.
Uh, secondly, I, I must also thank Chadalavada Krishnamurthy Garu, our beloved chairman, sir. The moment I put the proposal, sir, we have to honor and uh, felicitate faculty. Bhaskar Rao, go ahead. So that's the two words he has used. So he has not stopped. We thank you, Krishnamurthy sir, uh, because he, he always keeps talking on certain things. Okay, this is also one amongst them. And coming back to commemorating uh, Teachers' Day, okay, see, I, I belong to a generation where uh, chalk and talk worked. It worked for long. Now we deal with a generation of Chat G P T, Geminis, and now people are talking on quantum technologies. So I think we have somewhere stopped back where we started. Most of your career you have started, okay, with uh, chalk and talk, a mode of teaching, or whatever uh, you have emul- you have seen, you have emulated in the same mode. Maybe you are working for last ten years, fifteen years, twenty years, it doesn't matter. But if you introspect truly, we haven't changed in terms of our teaching learning methods or methodologies. I think this is a big challenge because none of us are trained how to guide a student during internship. And in fact, no faculty member is ever trained how to supervise a project, either a U G project or a P G project. Of course, teachers as always are very smart, so they third party outsource it. Very smart. You, you <laughs> group of students, okay, you outsource them to a vendor outside, so they will prepare the documentation they bring. So you become an arbitrator or a kind of a consultant in between, and you sign the records. It's uh, very unfortunate. So th- there has been no structured approach in terms of, uh, uh, providing or acquiring skills for us individually. But having said that, so it's for us, it's a big challenge for us. So how do we handle this Chat G P T generation? And how do we go ahead with the advances in technology? And how do we adopt, more importantly, in terms of delivering what we are supposed to deliver in four walls of the classroom? So I think Teachers' Day commemoration has to be in some such direction of making an introspection to understand and evaluate what is our efficiency and efficacy of delivery in the classrooms. So if, if we are not doing it, uh, then it's a big threat and danger. So as always I said, for us to become a good academic, so normally people think of only, no, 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 I'm a, I joined as assistant professor, so my next target is to become associate and then become professor. See, th-, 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 these are like, uh, biological designations.
The way our age progresses, so these designations are also bound to happen. But what's more important is, like, am I a good academic? Not a faculty member, not a teacher. Am I a good academic? Because professional education calls or requires or recognizes, identifies only academics. Then I'm a faculty member, am I academic or not? So how do I test? So for any faculty member to be a good academic, he or she needs to have five dimensions. It's not like just I, I come to college, I put my biometric, go to class, teach something, okay, use some Google operated or Google generated P P Ts, share the P D F with the students and go back to, uh, my room, have lunch, and four forty-five again put my thumb and go back. So it ends up, uh, being a recycled teacher, recycled faculty members. But academic is something, a comprehensive and very big term than being a faculty member. So what have I contributed for my teaching learning process? What is my contribution to research? And what is my contribution to student learning? And what is my professional network? So the point is the professional network, I don't know how you understand. I'm sure that you must have colleagues in the neighboring colleges, neighboring districts, neighboring towns. You might be teaching X course in this institution. Do you know how many teachers, which teachers are teaching this X course in other institutions? Do you have a WhatsApp group in common with them?